సమావేశం సీఎం రేవంత్ రెడ్డి అధ్యక్షతన జరుగుతుందని ప్రభుత్వ విప్ ఆది శ్రీనివాస్ పేర్కొన్నారు. ఎమ్మెల్యేలకు, ఎమ్మెల్సీలకు సీఎం దిశానిర్దేశం చేయనున్నట్లు వెల్లడించారు. సమగ్ర కుటుంబ సర్వే, కులగణనతో పాటు ప్రస్తుత రాజకీయ అంశాలపై మీటింగ్లో చర్చించనున్నట్లు తెలిపారు. ఇది అత్యంత కీలకమైన శాసనసభాపక్ష సమావేశమని చెప్పారు. రాబోయే రోజుల్లో కాంగ్రెస్ పార్టీని బలోపేతం చేసే విధంగా ఎలాంటి చర్యలు తీసుకోవాలని చర్చించనున్నట్లు తెలిపారు. శాసనసభ్యులు ఇచ్చే సలహాలు, సూచనలు తీసుకుంటామని పేర్కొన్నారు.
బీసీ కులగణన పైన ఏ విధంగా ప్రజలలోకి తీసుకుని వెళ్ళాలని చెప్పినటువంటి అంశం, అదేవిధంగా ఎస్సీలకు సంబంధించి మాదిగ దండోర పేరిట దండోరతోటి ఏదైతే ఉద్యమాన్ని ముందుకు తీసుకెళ్లిన సందర్భంలో అసెంబ్లీ ద్వారా ఏబీసీ వర్గీకరణకు సంబంధించినటువంటి చిత్తశుద్ధితో ఈ ప్రభుత్వం చేసినటువంటి అంశాన్ని ప్రజలలోకి తీసుకుని పోయేటువంటి కార్యక్రమంతో పాటు రాబో రోజుల్లో కాంగ్రెస్ పార్టీని బలోపేతం చేసే కార్యక్రమం, ప్రభుత్వం చేపట్టిన సంక్షేమ కార్యక్రమం ప్రజలకు అందించేటువంటి కార్యక్రమం, అదేవిధంగా శాసనసభ్యులు చెప్పేటువంటి సలహాలు సూచనలు కూడా తీసుకొని వారి ఆలోచన ధోరణితో ముందుకు పోవాలని చెప్పిన ఆలోచనతోటి ఈరోజు ఈ కార్యక్రమాన్ని ప్రధానంగా ఏర్పాటు చేసుకోవడం జరిగింది.
2014లో.